ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కోర్టులో అనామిక, కళ్యాణ్ లాయర్ల వాదన జరుగుతూ ఉంటుంది. అనామిక లాయర్ అనామిక చెప్పినట్టే కళ్యాణ్పై పచ్చి అబద్ధాలు వాదన వినిపిస్తూ ఉంటుంది. ఈ దుగ్గిరాల కళ్యాణ్ నా క్లయింట్ అయినా అనామిక అందంగా ఉందని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుని వేధిస్తున్నారు. ప్రతిరోజు డ్రింక్ చేసి శాడిస్టులా బిహేవ్ చేస్తున్నాడు. అనామిక తన భర్త టార్చర్ తట్టుకుని అయినా ఆ ఇంట్లో ఒక మంచి కోడలిగా ఉండాలనుకుంది. కానీ తను మాత్రం ఆ అనామికకి విడాకులిచ్చి జల్సాలు చెయ్యాలనుకుంటున్నాడు అని చెప్పి అనామిక లాయర్ వాదిస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ లాయర్ కళ్యాణ్ తరపు వాదిస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పినవన్నీ మీరు నిజాలు అని చెప్పి నమ్ముతున్నారు. అప్పుడు నేను చెప్పింది కూడా విని ఏది నిజమో ఏది అబద్ధమో చెప్పండి your honour అని చెప్పి దుగ్గిరాల కళ్యాణ్ ఒక మంచి కవి, అలాంటి కవి ఇలాంటివన్నీ చేస్తారని చెప్పి మీరు నమ్ముతున్నారా? ఆల్రెడీ కవితలు రాస్తున్నప్పుడే ప్రేమించిన ఈ అనామిక ఇప్పుడు డబ్బు సంపాదించాలని, బిజినెస్ చెయ్యాలని తన్ని రోజు టార్చర్ పెడుతుంది. ఆ మాట తను విననందుకు ఇలా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది. పైగా అనామిక కట్నం ఇచ్చారు అని చెప్తుంది. ఇంతకు ముందే తన పెళ్లిలో తన అమ్మా నాన్న రెండు కోట్లు సేటుకు అప్పు చేస్తే వాళ్ళ అన్నయ్య అయిన దుగ్గిరాల రాజ్ ఆ సేటుకి డబ్బులిచ్చిన రిసిప్ట్ ఇదిగోండి అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటారు. అలా వాళ్ళ అమ్మా నాన్న అప్పు చేసిన అప్పునే తీర్చిన కళ్యాణ్ తనని దగ్గర నుండి కట్నం తీసుకున్నాడని ఎలా చెప్తారు? ఇప్పుడే అర్థమవుతుంది కదా your honour, తను చెప్పేవన్నీ అబద్ధాలని అని చెప్పి అంటారు కళ్యాణ్ తరపు లాయర్. ఇక అనామిక లాయర్ అంటూ ఉంటారు, బాగానే కవర్ చేస్తున్నారు, కానీ తను మాత్రం అప్పు అనే అమ్మాయితో హోటల్లో రెడ్డి హ్యాండెడ్గా దొరికిన సంగతి మర్చిపోయారా? కవులు తప్పు చేయరని మీరు అంటున్నారు, ఈ కవి మాత్రం తప్పు చేశాడు కదా. ఇక తన ప్రియురాలి కోసం తన భార్యను వేధిస్తూ అలాగే తనని విడాకులు కోరుతున్నారు అని చెప్పి అంటారు అనామిక వాళ్ళ లాయర్. ఇంతలో జడ్జి అంటారు, బాగుంది, ఇప్పుడు ఆ అప్పు అనే అమ్మాయి ఇక్కడ ఉందా అని అడుగుతారు. లేదు సార్ అని చెప్పగానే అయితే ఈరోజు కోర్టు వాయిదా వేయడం జరుగుతుంది, అప్పుని ప్రొడ్యూస్ చెయ్యండి అని చెప్పి జడ్జిక తీర్పు ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక అనామిక, ఇటువైపు కళ్యాణ్, రాజ్, కావ్య అందరూ ఇక కోర్టు నుండి బయటికి వస్తూ ఉంటారు. ఇక రాజ్కి కోపం వస్తుంది. అనామిక వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వస్తారు. మీరసలు కన్న తల్లిదండ్రులేనా? మీ కూతుర్ని ఎలా పెంచాలి అన్నది చేతకాలేదా? కళ్యాణ్పై ఇన్ని అబద్ధాలు ఆడుతున్నా మీ కూతుర్ని పక్కన పెట్టుకుని ఎలా ఉంటున్నారు? మీ కూతురు కోటి రూపాయలు మాకు కట్నంగా ఇచ్చిందా అని అంటారు రాజ్. బాబు మమ్మల్ని క్షమించండి అనగానే, ఛీ, మిమ్మల్ని క్షమిస్తే మాకు మేమే మలినమైనట్టు అని చెప్పి అంటారు రాజ్. లాయర్ గారు, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు అని చెప్పి అంటారు రాజ్. చూడండి, వాళ్ళు చెప్పే ఈ అబద్ధాలో నిజాలో నాకు తెలీదు, కానీ ఆ అమ్మాయి కావాలని ఇదంతా చేస్తుందని సాక్ష్యం కావాలి. అప్పుడే కళ్యాణ్ గారు ఏ తప్పు చేయలేదని నిరూపణ జరుగుతుంది అని అంటారు. అలాంటివేమీ వాళ్ళ దగ్గర ఉండవు లాయర్ గారు, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కళ్యాణ్ మా ఇంటికి వచ్చి నా కాళ్ళు పట్టుకొని అలాగే తప్పైపోయిందని నా ఇంటికి తీసుకువెళ్తే నేను వెళ్తాను, లేకపోతే నేను ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూశారు కదా లాయర్ గారు, ఒక మగవాడు తప్పు చెయ్యకపోయినా ఇలాంటి ఆడవారు తప్పు చేసినట్టు మాట్లాడుతూ ఉంటే గౌరవమైన ఆ మగవాడికి విలువెక్కడ ఉంటుంది అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. పిన్ని, మీరేమీ కంగారు పడద్దు, న్యాయం ఖచ్చితంగా గెలుస్తుంది. అనామిక ఇలాంటి మాటలన్నీ ఎంతో ధైర్యంగా అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర దొరుకుతుంది అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అప్పు బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఒరే, నిజంగా నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు ఆ రాక్షసిని పెళ్లి చేసుకుని ఇంతగా బాధపడుతున్నావు. ఒక ఫ్రెండ్గా నీకు నేను సహాయం చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటే కనకం భోజనం తీసుకుని వస్తుంది. అమ్మా, ఎందుకు నేను భోజనం తింటాను అనుకుంటున్నావు? అక్కడ కళ్యాణ్ జైల్లో ఉన్నాడు. వాడు ఎంత మంచోడో నీకు తెలుసు కదా. అలాంటి వాడు మనసు ఎంత బాధపడుతుందో అనగానే, చూడు అప్పు, కళ్యాణ్ మంచివాడే, నీకు మంచి ఫ్రెండు. కానీ కళ్యాణ్ బెయిల్ పైన ఇంటికి వచ్చాడని స్వప్న ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది. నువ్వింకా బాధపడద్దు అనగానే, అవునా అమ్మా, కళ్యాణ్ ఇంటికి వచ్చేశాడా? అమ్మయ్యా, ఇప్పుడు నాకు మనసు కుదుట పడింది. చూడబ్బు, నీది మంచి మనసు, నువ్వు నీ ఫ్రెండ్ సంతోషాన్ని కోరుకుంటున్నావు. అటువైపు కళ్యాణ్ బాబు కూడా నీ గురించి మంచిగా ఆలోచిస్తున్నాడు. కానీ ఆ అనామిక ఆ అనామిక చాలా చెడ్డది. డబ్బు కోసమే కళ్యాణ్ణి ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు దుగ్గిరాల ఇంటి పరువుని మొత్తం బజారుకీడ్చింది ఆ రాక్షసి. దానితో పాటు నీ జీవితాన్ని కూడా బజార్ని పడేసింది. దాన్ని మాత్రం నేను అస్సలు వదలను అని అంటుంది కనకం. చూడమ్మా, ఒక మనిషి ముసుగు వేసుకుని మంచితనంలో నటించి పెళ్లి చేసుకుంది. కానీ ఆ దేవుడికి అన్నీ తెలుసు కదా, అందుకే కళ్యాణ్తో తన్ని విడగొట్టాలని దేవుడు అలా అనామిక మనసుని మారుస్తున్నాడు అని అంటుంది అప్పు. నిజమే అప్పు, అలాంటి కళ్యాణ్ బాబుకి ఇలాంటి రాక్షసి అస్సలు అస్సలు సరిపోదు. ఇదిగోవే భోజనం తిను అని అంటుంది. అమ్మా ఒక్కసారి మనం అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాము, కళ్యాణ్ని పలకరిద్దాము అని అంటుంది అప్పు. ఇక ఎందుకప్పు, వాళ్ళ ఫ్యామిలీలో ఇప్పుడు ఇబ్బందులున్నాయి, ఇప్పుడు మన వల్లే ఆ ఇబ్బందులు పెరిగాయని అక్కడ చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు మనం వెళ్ళి వాళ్ళని పలకరించామనకంటే బాధ పెట్టామే అనుకుంటాము అని చెప్పి అంటారు ఇక కనకం. ఇంతలో ఇక కృష్ణమూర్తికి ఫోన్ వస్తుంది. సరే బావగారు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక బెయిల్పై వచ్చినందుకు ఇటువైపు అమ్మమ్మగారు, తాతగారు, సుభాష్, అపర్ణాదేవి సంతోషపడతారు. అమ్మ, రేపు ఖచ్చితంగా కళ్యాణ్ కోర్టులో అన్ని నిజాలు చెప్తాడు. ఆ అనామిక గురించి అన్ని నిజాలు చెప్తాడు. అనామిక మన కళ్యాణ్ గురించి తాగుబోతూ శాడిస్ట్ అన్నదానికి ఖచ్చితంగా సాక్ష్యాలు కావాలి. అవి ఎక్కడా దొరకవు. పైగా కళ్యాణ్ అప్పుని తనే ఇరికించిందని ఇక మనకి రూమ్ బాయ్ చెప్పాడు కాబట్టి ఆ సాక్ష్యం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అప్పుడు ఖచ్చితంగా అనామికే కావాలని ఇదంతా చేస్తుందని తేలిపోతుంది అని అంటారు రాజ్. తరువాత ఏమవుతుందండి, ఇక తన భార్య ఇలా ప్రతిరోజు వేధిస్తుంది కాబట్టి విడాకులు మంజూరవుతాయి అంతేనా అని అంటుంది కావ్య. మరి అంతే కదా వదినా అని అంటారు. చూడు కవిగారు, మీ ఇద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడ్డం నిజం. అలాగే ఆ అనామికకి డబ్బు అంటే ఆశ. ఇక నువ్వు కవిగా ఉండకుండా పై పై స్థానాల్లోనే ఉండి తనని భార్యగా అంగీకరించాలని తన కోరిక. అవేమీ నువ్వు చేయటం లేదు. పైగా అప్పుని నువ్వు ఎక్కువగా నమ్ముతున్నావు. తను నచ్చలేదు, అందుకే తను మీడియాకి ఎక్కింది, కోర్టుకు ఎక్కింది. ఈ మీడియా, ఈ కోర్టు మిమ్మల్ని విడదీస్తే మీ ప్రేమ చచ్చిపోతుందా అని అంటుంది కావ్య. వదిన, తన గురించి అన్నీ తెలుసు కూడా మీరెందుకు వదిన సాటి ఆడదని చాలా అని అంటారు. లేదు కవిగారు, ఇలా మూడు ముళ్ళు వేసి కోర్టు విడాకులిస్తే ఆ పెళ్ళి చెల్లకుండా ఉండడం నిజంగా హాస్యాస్పదమే. కానీ అది మన సాంప్రదాయం. అందుకే ఒక్క అవకాశం అనామికకి ఇవ్వండి ఈ దుగ్గిరాల ఫ్యామిలీ.
తను ఖచ్చితంగా మారుతుందేమో అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, ఎన్నో విధాలుగా అనామికకి చెప్పి చూశాము, కానీ ఇప్పుడు మన కళ్యాణ్ తన కాళ్ళు పట్టుకొని తన్ని తీసుకురామంటుంది. ఒకవేళ కళ్యాణ్ బ్రతిమిలాడి తీసుకొచ్చినా అనామిక మాత్రం ఇలాగే ఉంటుంది. ప్రతిరోజు మన కళ్యాణ్కి ఇక నరకం చూపిస్తుంది అని అంటారు ఇందిరాదేవి. తప్పకుండా అమ్మమ్మ గారు, మీ మాట ప్రకారమే వాళ్ళిద్దరూ విడిపోవాలి. కానీ ఒక్క అవకాశం, మామయ్య గారు అలాగే చిన్న మామయ్య గారు, మా నాన్నగారు ముగ్గురు వాళ్ళ ఇంటికి వెళ్ళండి. అనామిక వాళ్ళ అమ్మా నాన్న కూడా అనామిక మాటని నమ్మటం లేదు. మన కవిగారిని అల్లుడు గారు అని సంబోధిస్తున్నారు. అంటే వాళ్ళకు కూడా అనామిక గురించి తెలిసినట్టే కదా. కూర్చొని మాట్లాడుకుంటే ఎన్నో సమస్యలు సాల్వ్ అవుతాయని అప్పట్లో పెద్దవారు పంచాయతీని పెట్టేవారు. పెద్ద పెద్ద గొడవలు కూడా పంచాయతీలో తీర్పుతో కట్టుబడి ఉండేవారు. అప్పుడు పోలీసులు, కోర్టులు ఇలా ఏమీ లేవు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల పంచాయతీని నడుస్తుంది. రచ్చబండ దగ్గర ఎన్నో ఎన్నో భార్యాభర్తల గొడవలు సాల్వ్ అవుతున్నాయి. ఎన్నో కుటుంబాలకి అవి ఆదర్శమవుతున్నాయి అని అంటుంది కావ్య. అవును, కావ్య చెప్పింది నిజమే. భార్యాభర్తల బంధం అంత తేలిగ్గా విడిపోకూడదు, మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. సరే అని నిర్ణయానికి వస్తారు సుభాష్, ప్రకాష్ అలాగే కృష్ణమూర్తి అనామిక వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇటువైపు కావ్యని నిలదీస్తుంది స్వప్న. నీకేమైనా పిచ్చా? కళ్యాణ్ని ఎంతగానో వేధించి మన అప్పు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నా దానికి జీవితం ఇవ్వాలనుకుంటున్నావా? అది మీడియా ముందు, ఈ ఇంట్లో, అలాగే అందరి ముందు ఎన్నెన్ని మాటలు అనింది. అటువైపు కళ్యాణ్ని శాడిస్టు తాగుబోతూ అనింది. ఇంకా అనామిక ఈ ఇంటి కోడలిగా అవసరమా కావ్య అని అంటుంది. చూడక్క, ఇప్పుడు జరిగిపోయినవన్నీ నేను గుర్తు తీసుకురాను గాని నిన్ను రాహుల్ గారు ప్రెగ్నెంట్ కాకపోయినా రాహుల్తోనే నువ్వు ఉంటానని ఎందుకు అనుకుంటున్నావు? ఇదిగో ఈ తాలిబొట్టుకు ఉన్న మహిమ. వాళ్ళని ఎదిరించి ఈ ఇంట్లోనే నువ్వు ఉంటున్నావు. ఎందుకంటే నీ భర్త అంటే నీకిష్టం. ఒక్కొక్కసారి వాళ్ళ మీద కోపం వచ్చినా నీ భర్త నీ అత్తిల్లు అని నువ్వు ఇక్కడ ఎన్ని కష్టాలైనా పడుకొని ఎదురేగుతున్నావు. కానీ కొంతమందికి అలా ఉండదు. వాళ్ళు ఎదుటి వాళ్ళని టార్చర్ చేస్తే మనం గెలుస్తామేమో అనుకుంటారు. కానీ లోపల మాత్రం ప్రేమ ఉంటుంది అని అంటుంది కావ్య. ఇప్పుడు మావయ్య గారు, మన నాన్న అందరూ వెళ్ళారు. వాళ్ళకి వాల్యూ ఇచ్చి ఆ అనామిక ఇంటికొస్తుందనుకున్నావా? అది ఇంకా రెచ్చిపోతుంది. కనీసం పెద్దవాళ్ళని రెస్పెక్ట్ కూడా ఇవ్వదు అని అంటుంది స్వప్న. ఏమో అక్క, ఇవన్నీ పక్కన పెట్టు. కవిగారి జీవితం బాగుండాలని కోరుకుంటున్నాను అంతే అని చెప్పి ఇక కావ్య కార్లోకి ఎక్కి ఒక ప్లేస్కి వెళ్ళమంటుంది.
ఇది ఇలా ఉండగా అనామిక వాళ్ళింటి లోపలికి వస్తారు సుభాష్, ప్రకాష్ అలాగే కృష్ణమూర్తి. అనామిక ముగ్గురి వైపు కోపంగా చూస్తుంది. ఇక వాళ్ళ అమ్మా నాన్న కూర్చోమని చెప్తారు. చూడండి, మీ అంతటి వారు మా ఇంటికి వచ్చారు. మా అమ్మాయి ఏదైనా తప్పు చేస్తే అవన్నీ పక్కన పెట్టి మా అమ్మాయిని మీ ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటారు వాళ్ళమ్మ. అవును బావగారు, ఇంతవరకు మా అమ్మాయిని గారాబం చేశాము. ఏది మంచో ఏది చెడో మాకు అర్థం కాలేదు. ఇప్పుడు మా అమ్మాయిని మీరు తీసుకువెళ్ళడానికి వచ్చారు, మీరు తీసుకువెళ్ళండి అని అంటారు. ఇంతలో అనామిక వచ్చి, మమ్మీ డాడీ, కొడుకు అప్పుతో తిరుగుతుంటే వీళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఇప్పుడు నన్ను బ్రతిమలాడడానికి వచ్చారు. ఎందుకు వచ్చారో తెలుసా? వీళ్ళ కుటుంబం పరువంతా బయటికి వచ్చిందని, అందుకే నన్ను బ్రతిమలాడుకోవాలని వచ్చారు అని అంటుంది అనామిక. చూడమ్మా అనామిక, నిన్ను బ్రతిమిలాడాలని, నిన్ను ఇంటికి తీసుకురావాలని మేము అనుకోలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, దుగ్గిరాల ఇంట్లో ఎప్పుడూ విడాకులన్న ప్రస్తావన రాదు. నువ్వు నిజంగా మా కళ్యాణ్ని ప్రేమించావా? ప్రేమిస్తే కనుక నీకేం కావాలి అని అంటారు. నాకేం కావాలన్నది ఇప్పుడు అడగడం ఏంటి, ఎప్పుడో అడగాలి. నాకు నచ్చినట్టు కళ్యాణ్ ఉండటం లేదు అని అంటుంది అనామిక. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదమ్మా, మరి అప్పుడు నచ్చి ఇప్పుడెందుకు నచ్చటం లేదు అనగానే, అప్పుడు అందరూ బాగానే ఉంటారు, పెళ్ళయ్యాక కదా వాళ్ళ నిజస్వరూపాలు తెలుస్తాయి. సరే, నీకిప్పుడు ఏం కావాలమ్మా? మా కళ్యాణ్ని నువ్వు ఏరి కోరి చేసుకున్నావు, ఇప్పుడు తను టార్చర్ పెడుతున్నారని జైల్లో పెట్టించావు. ఇప్పుడు మేం బయటికి తీసుకొచ్చాము, రేపు కోర్టుకి హాజరవుతారు. అప్పుడు నువ్వు కళ్యాణ్ కావాలంటావా లేకపోతే కళ్యాణ్ అన్నట్టు విడాకులు ఇస్తావా అని అంటారు. ఇక సుభాష్, నేను విడాకులు ఇవ్వను అని అంటుంది. మరి అలాంటప్పుడు నీకు కళ్యాణ్ కావాలనే కదా అని అంటారు. కావాలి, కానీ నేను చెప్పింది వింటూ నేను ఏమంటే ఆ దానికే తల ఊపాలి, ఆ అప్పుని శాశ్వతంగా మర్చిపోవాలి. అంటే నీ భర్తంటే నీకు అనుమానమా? అప్పుతో తిరుగుతున్నాడని నువ్వు ఇంతగా అనుమానపడితే అలాంటప్పుడు కళ్యాణ్ చెప్పినట్టే నువ్వు విడాకులు ఇచ్చేయచ్చు కదా అని అంటారు. ఇక సుభాష్, ఆ ఇచ్చేస్తాను, మీ ఆస్తంతా నా పేరు మీద రాసిచ్చేయండి, కళ్యాణ్ని పూచిక పులతో సమానంగా ఇప్పుడే విడాకులు కాగితాలపైన సంతకాలు పెడతాను. ఏ ఆడపిల్లకైనా భర్త ప్రేమ కావాలి, లేకపోతే భర్త డబ్బైనా కావాలి. ఎలాగో మీ కొడుకు నాపై ప్రేమ చూపించటం లేదు, కట్నం కింద డబ్బులు అడగలేదు, పైగా చేతకానివాడు. అలాంటి వాడితో నేను ఉండాలనుకోవటం లేదు. నాకు కళ్యాణ్కి వచ్చే ఆస్తినంతా నా పేరు మీద రాసేయండి. ఇక అన్ని కేసులు పక్కకి తీ తీసేసి కళ్యాణ్కి విడాకులు ఇచ్చేస్తాను. మీ అబ్బాయి కవితలు రాస్తూ ఉంటే మీరందరూ చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయండి అని అంటుంది అనామిక. ఒక్కసారిగా ప్రకాష్ పైకి లేస్తారు. ఇక కృష్ణమూర్తి, మరి నీకు డబ్బు మీద ఇంత ఆశ ఉన్నప్పుడు నా కూతుర్ని ఎందుకమ్మా ఇరికించావు? నా కూతురు పరువెందుకు బయట పెట్టావు? నా కూతురు జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకున్నావు అని అంటారు. ఆగండి, ఒక మనిషికి చెప్పే విధంగా చెప్తే వినటం లేదు. అలాంటప్పుడు అప్పుతో అక్రమ సంబంధం ఉన్నట్టు ప్రూఫ్ చేస్తేనే కదా కోర్టులో నమ్ముతారు. ఈ కుటుంబం బయటికి వస్తుంది. నేను చెప్పినట్టు వీళ్ళు ఇప్పుడు నా ఇంటికి వస్తారు. అలాగే వచ్చారు కదా. అప్పుని కళ్యాణ్ ప్రేమించలేదు, నన్నే ప్రేమించాడు. పెళ్లికి ముందు అప్పు అంటే ఇష్టమైతే నన్నెందుకు ప్రేమిస్తాడు? ఆ లాజిక్ మీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఇదంతా కావాలనే చేస్తున్నాను. మీరు కళ్యాణ్ ఆస్తినంతా నాకు రాసిస్తే విడాకులు ఇచ్చేస్తాను, లేకపోతే కళ్యాణ్ని టార్చర్ పెడుతూ విడాకులు ఇవ్వను. ప్రతిరోజు మీడియాలో కూర్చొని ఒక్కొక్కరి పరువు తీస్తాను. ఫైనల్గా ఒక ఆడపిల్లని ఇంత క్షోభ పెట్టినా కళ్యాణ్ జైలు జీవితం అనుభవిస్తాడు అని చెప్పి అంటుంది అనామిక. ఛీ, ఇలాంటి కూతుర్ని కనే ముందు కనీసం మన విలువలనేవి నేర్పించాలని మీకు తెలియాలి. అమ్మా నాన్నగా ఇలాంటి దాన్ని కని మీ పరువు, అత్తింటి పరువు తీసేస్తుంది అని చెప్పి ఇక ప్రకాష్ కోపంగా వాళ్ళ వియ్యంకులతో మాట్లాడి బయటికి వచ్చేస్తారు. ఇక సుభాష్, ప్రకాష్, కృష్ణమూర్తి ఇంటికి బయలుదేరిపోతారు. ఇటువైపు అనామిక, అబ్బా నా కాళ్ళ దగ్గరికి ఆ కళ్యాణ్ కూడా వస్తాడులేమ్మా, ఎందుకిలా బాధపడుతున్నారు అనగానే వాళ్ళమ్మ చెంప చెల్లుమనిపిస్తుంది. చూడవే, మనమెంత మన బ్రతుకెంత, ఇంటి దాకా వచ్చిన వాళ్లతో వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నావు. డబ్బు మేమేమైనా అడిగామా? రేపు కోర్టులో కూడా ఇలాగే మాట్లాడతావు. ఖచ్చితంగా అల్లుడు గారు నీకు విడాకులు ఇచ్చేస్తారు. నువ్వు ఒంటరిగా ఇంట్లో మాతో పాటు ఉంటావు అని అంటుంది వాళ్ళమ్మ. కరెక్ట్గా కావ్య ఇంట్లోకి అడుగు పెడుతుంది. కరెక్ట్గా ఇప్పుడు మీ కూతురికి బుద్ధి చెప్తున్నారు. అంతా అయిపోయాక సంతలో ఏం బుద్ధి చెప్తారు? మా కవిగారు ఖచ్చితంగా విడాకులు ఇస్తారు. హాహా, అలా అనుకుంటున్నావా? నేను ఇవ్వకపోతే విడాకులు కోర్టు ఇవ్వదు, నేను ఇవ్వనివ్వకుండా చేస్తాను అని అంటుంది అనామిక. ఇక ఆపు, మా అత్తింటి వారు వచ్చి నిన్ను ఎంతగానో రిక్వెస్ట్ చేస్తే నీ నోటికి వచ్చినట్టు మాట్లాడావు. నీకు జీవితం గురించే తెలీదు. అలాంటిది ఖచ్చితంగా దుగ్గిరాల ఇంటి కోడలిగా ఖచ్చితంగా అర్హత లేనట్టే.
ఓ నువ్వనుకుంటే సరిపోతుందా? నేను కోర్టులో రేపు ఇంకొక వీడియో కూడా పెడుతున్నాను. ఆ వీడియోకి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఖచ్చితంగా సమాధానం చెప్పాలి అనగానే, ఆపు, నీకు తెలిసింది అదొకటే, తెలియంది ఏంటో తెలుసా? ఇదిగో నా చేతిలో ఉన్న ఫోన్ని ఆన్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా చూశాక నువ్వు ఏం చెయ్యాలి అన్నది పదే పది నిమిషాల్లో టైం ఇస్తాను. దానిలోగా నీ బుద్ధి మార్చుకొని నాతో పాటు ఇంటికి రావాలి అని అంటుంది కావ్య. ఏ కావ్య, ఏం మాట్లాడుతున్నావు, బయటికి పో అనగానే, ఇదిగో నా చేతి నీ చెంపని తాకకముందే వీడియోని చూడు అని అంటుంది కావ్య. వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక డబ్బు కోసమే మీ ఆస్తి ఇదంతా మాట్లాడిన మాటలన్నీ కిటికీలో ఉండి వీడియో తీస్తుంది కావ్య. ఎలాగైనా కవిగారికి అనామికకి విడాకులు రాకుండా వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని ఈ ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్ అనేది సక్సెస్ అవుతుంది కావ్యకి. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏ కావ్య, ఆ వీడియో డిలీట్ చేయి అనగానే, చూడు లాయర్ గారు ఏదైనా బలమైన సాక్ష్యం ఉండాలని చెప్పారు. ఇది బలమైన సాక్ష్యమే కదా, ఇది కోర్టులో ప్రొడ్యూస్ చేసి మా కవి గారు నీకు విడాకులు ఇచ్చేటట్టు చేసిస్తాను. ఇప్పటితో నీ దరిద్రం మా ఫ్యామిలీకి వదిలిపోతుంది అనగానే, అమ్మ కావ్య ఆగమ్మా, ఆ వీడియో కోర్టులో ప్రొడ్యూస్ చెయ్యొద్దు అని అంటారు వాళ్ళ అమ్మా నాన్న. నా కూతురు బ్రతుకు రోడ్డు మీద పడుతుంది, అల్లుడు గారు విడాకులు ఇస్తారు అని అంటా ఉంటారు. ఇక అనామిక, ఆగు కావ్యక్క, ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ అబద్ధాలని చెప్పి రేపటి నుండి మీడియా మొత్తం నా గురించి చెప్తారు. అలా జరగకూడదు, నేనేం చెయ్యాలి అనగానే, ఏం చేయడం కాదు, నోరు మూసుకొని మీ పుట్టింటి నుండి అత్తవారింటికి రా. ఇక మీడియా ముందు ఏమీ జరగలేదు, భార్యాభర్తల గొడవలంటే ఇంతే, ఒక్కొక్కసారి కోపం వచ్చి ఇలా మాట్లాడతానని చెప్పి కేసులన్నీ తీసుకొని ఇంటికొచ్చి చక్కగా కాపురం చేసుకో, లేకపోతే నీ జీవితం ఎటూ కానీ ఏకాకిగా మిగిలిపోతుంది అనగానే, వెళ్ళవే వెళ్ళు, కావ్య దేవతలా వచ్చి నీ జీవితాన్ని కాపాడింది అని చెప్తూ ఉండగానే అనామిక కోపంతో ఏమీ చెయ్యలేక కావ్యతో పాటు తన అత్తవారింటికి బయలుదేరుతుంది. ఇక కావ్యతో పాటు అనామిక ఇంట్లోకి అడ అడుగు పెట్టగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. ఇక కళ్యాణ్, రాజ్ అందరూ కావ్య వైపు చూస్తూ ఉంటారు. అమ్మమ్మగారు, తాతగారు, అనామిక కేసు వెనక్కి తీసుకుంది. అలాగే మీడియా ముందు కూడా తను కోపంతో ఇలా చేశానని మీడియాకి కూడా మాట్లాడింది. అది ఇంకాసేపట్లో న్యూస్లో వస్తుంది. అనామిక తన తప్పు తెలుసుకుంది, కవిగారితో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అని అంటుంది కావ్య. ఇక కళ్యాణ్ అనామికను చూడగానే కోపంతో అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతారు. ఇక అనామిక, మీ దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ నేను క్షమాపణ అడుగుతున్నాను. నేను చేసిన తప్పు సరిదిద్దుకుంటాను. అత్తయ్య, మామయ్య, అమ్మమ్మ, తాతయ్య నన్ను క్షమించండి అని చెప్పి కాళ్ళ మీద పడుతుంది అనామిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.